Hi friends, welcome to Kanuru Kaburulu. మేము చూడండి ఈరోజు మా విలేజ్కి వచ్చాము. ఇక్కడ ఇది ఘంటసాలపాలెం అనే విలేజ్. ఇక్కడ చెప్పాను కదా మా పేరెంట్స్ ఉన్నారని, అక్కడికి వచ్చాము. ఇదంతా గార్డెన్ అనమాట. ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇదిగో మా ఫాదర్ ఉన్నారు ఇక్కడ. ఈయనకి ఎనభై ఐదు సంవత్సరాల వయసు. ఇటు చూడు నాన్న, హలో చెప్పు, ఇలా చెప్పు.
హలో.
ఈయన ఇప్పుడు ఇంకా ఇదంతా ఇక్కడ గార్డెన్ పెంచుతాడండి.
ఏ హైబ్రిడ్ పొట్ట, జంటకాయలు ఇత్తనం.
హైబ్రిడ్ పొట్ట అంట ఇది, హైబ్రిడ్ పొట్ట కానీ ఆర్గానిక్ పద్ధతిలో పండించాడు.
కింద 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 ఇక్కడ ఏమి మందు కొట్టలేదు.
మందులు ఏమి కొట్టకుండా. ఎలా పండించావు చెప్పవు సార్ నువ్వు ఇవన్నీ?
కింద గింజలు పెట్టాము. హైబ్రిడ్ హైబ్రిడ్ విత్తనం తెచ్చి గింజలు పెట్టాము.
ఇటు చూడు.
చక్కగా జోడుకాయలుగా బకెట్ జలగా బకెట్ మూడు రోజులకు మూడు రోజులకు బకెట్ కాయలు కాస్తాని పంచి పెడుతున్నాం.
ఇక్కడ అంతా రోజు ఇదిగో ఈ బకెట్ గాయటం, వీటిని పట్టుకెళ్ళి ఈయన అందరికీ పంచిపెట్టడం, ఈ డ్యూటీ అనమాట.
కింద కింద సరిలేదు.
ఆయన ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఆయన ఆరోగ్య రహస్యం అదేను. చూడండి ఇంక ఇలా చేస్తారనమాట. ఎన్ని కాయలు వస్తాయో చూద్దాము. ఇక్కడ మనమేమో వెళ్ళి కొట్ కొనుక్కొచ్చుకొని చాలా అద్భుతంగా మంచి ఇదని తింటాము. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక కాయగూరలు ఈయన పండిస్తూనే ఉంటాడు. నాలుగింటికి లేచి ఈ పాదులు చేసుకోవటం, వీటిని ఇది చేయటం. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఇంత ఇట్లా చేసుకుంటేనే ఆరోగ్యం చాలా.
ఇగో జంటకాయలు చూడు, ఇగో జంటకాయలు,
అయ్యో ఇలా ఉన్నాయి చూడండి. అయ్యో జంటకాయలంట,
దేవుడు కమలకాయలు.
వాటిన కమలకాయలు అంటారా?
అదే కమల రెండు కాయలు ఉన్నప్పుడు కమల
ఇంక నేను పట్టుకుంటా బకెట్.
కొన్ని కొన్ని
ఏంటి పిచ్చుక పొట్ట అంటారా ఏంటి వీటిని?
హైబ్రిడ్ పొట్ట, పిచ్చి పొట్ట.
హైబ్రిడ్ పొట్ట, ఇత్తనం హైబ్రిడ్ కానీ పెంచడం ఎట్లా ఆర్గానిక్ పద్ధతేగా, మందులు ఏమి వేయకుండా, అసలు ఏం మందులు వేయకుండా,
ఏమి ఎరువు కాడ ఇలా, ఏమి రసాయనిక ఎరువు కాడ ఇలా.
రసాయనిక ఎరువులు ఏమీ వేయకుండా పండించినటువంటి ఇవి అనమాట. ఇంకా ఆయనకి మొదటి నుంచి కూరగాయలు అలా పండించటం అలవాటు.
ఇది
ప్రతిదీ కూడా దొడ్లో మూడు వందల అరవై రోజులు కూడా కూరగాయలు అనేది కొనకుండా, ఏదో ఇక బంగాళాదుంప అలాంటివి మనం ఇక్కడ మనకు పండనే కొనుక్కోవటం తప్ప ఏది కూడా కొనే పని లేదండి. వాళ్ళిద్దరే ఉంటారు ఇక్కడ. మరి మేము ఇన్ని నెలల నుంచి లేం కదా, ఇప్పుడు వచ్చాము. వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంది. చూడండి మనం లోపల ఇంకా చాలా కాయలు ఉన్నాయి.
అలా ప్రత్యేకంగా పెట్టి ఇది కాదండి, ఎలా పెట్టినా కూడా అలా కాస్తాయి అన్నమాట. ఇక్కడ టమాటాలు కానీ వంకాయలు కానీ, అయ్యో జతకాయలు అండి, జోడుకాయలు అనమాట.
ఇగో జోళ్ళు గుత్తి.
అట్లా చక్కగా లేతగా కాయ ముదరకుండా వండుకుంటే ఎంత బాగా ఉంటుందో టేస్టు అంత బాగుంటుంది. అంత చిన్న వద్దులే కొయ్యటం. అదిగో లోపల పెద్ద కాయలు ఉన్నాయి పొడుగ్గా.
ఏంటి ఎవరికి
అయ్యో అది ముదిరిపోతుందా?
ముదిరిపోతే పనికిరావు, ఉడతలు తినేస్తాయి.
ఇక్కడ ఉడతలు పక్షులు ఉంటాయండి. ఉడతలు ఈ కాయలు కూడా తింటున్నాయి ఇదివరకా.
ఇవరకు లేవు, తినవు. ఆ గింజల కోసం, అవి గింజలు తినటానికి ఇప్పుడు ఆహారం లేక కాయలే కోలుతూ తినేస్తాను.
అదే వచ్చేసి ఇగో ఇందాక జాంకాయలు కోసాడు, జాంకాయలు కూడా ఉడతలు తింటున్నాయి అంట.
ఉడతలు రామచిలకలు.
అదే ఇటు ఇటు లోపలికి ఉన్నాయి చూడు కాయలు.
నిన్న ఆ పక్క గొంతులో కోసాను అనమాట. మీరు వస్తారు.
నిన్న ఒక బకెట్ వచ్చినాయా? అదేలే, వాళ్ళిద్దరే ఉంటారండి. వాళ్ళు ఎన్ని తింటారు, ఎన్ని కోసినా కూడా ఈ విపరీతంగా కాస్తాయి. ఏ కాయ అయినా అంతే కాస్తుంది. పచ్చిమిర్చి పెట్టినా అంతే, కిలోలు కిలోలు కాస్తాయి. ఇవి అయినా అంతే, అది చక్కగా ఉంటాయి. నేను మీకు చెప్పా కదా, ఆస్ట్రేలియాలో ఉన్నప్పుడు వీడియో చేసి మా ఊర్లో మా గార్డెన్లో మా ఫాదర్ పండిస్తారు, అదే ఇన్స్పిరేషన్ వచ్చిందని. ఇక్కడ మా ఊరండి, మా ఇల్లు ఇక్కడ, ఇది మా ఇల్లు, ఇది మా గార్డెన్ అనమాట.
కింద కింద జాగ్రత్త ఊరిని పాలు.
జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, మేము నీకంటే అలవాటు, మాకు అలవాటు లేదుగా.
నేను జాగ్రత్త, నేను ఎందుకంటే రోజు వారం రోజు వారం చేస్తాను.
జాగ్రత్త కింద
నిన్న మొన్న
గో. ఉమ్.
ఇదరి సాకలాడికి ఐదు కాయలు నాలుగు కాయలు కోసి ఇచ్చాం.
ఉమ్.
ఆ దరికి వెళ్తే తెగ బకెట్ ఉండే ఆ గోతులో దిగిపోయి.
ఉమ్, అటు వెనకమాల గోతులో ఉన్నాయి బకెట్ కాయలు.
నిన్న మొన్న కోసాము.
ఉమ్.
వాళ్ళు ఏమన్నా
ఉమ్. ఉమ్. ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి?
మూడు రోజులు కొన్నాడు. ఇప్పుడు కాపు మీద ఉన్నాయి.
మూడు రోజులకు ఒకసారి బకెట్ కాయలు వస్తాయి. ఏం చేసుకుంటారు, మీ ఇద్దరే కదా?
పంచి పెడతాం, ఏం చేస్తా.
ఉమ్.
ఆ బకెట్ వాటిని ఎత్తుకెళ్ళి మీకు కావాల్సిన కాయలు తీసుకోండి అమ్మా, ఏ కాయలు కావాలో అంటే వాళ్ళు కావాల్సిన కాయలు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఏంటి ఇంత ఎత్తున పెరిగినాయి ఈ చెట్లు? గోరు చిక్కుడా?
గోరు చెట్లు ఉంటాయి
ఉమ్, మరి అంత ఎత్తున ఉన్నాయి ఏంటి గోరు చిక్కుడు?
ఉంటాయి చెట్లు ఎత్తు లేకుండా ఎంత అందులో పలకల ముందుగా. ఇక రాతి నేలను అయితే ఎత్తు తక్కువ,
ఉమ్.
ఎత్తు తక్కువ ఉంటాయి.
ఉమ్. సర్లే, ఇంకా ఏం చేసుకుంటాం, మళ్ళీ రేపు ఎల్లుండో పోయవచ్చు. బోల్డన్ని అయినాయి కదా, ఇందాక ఇంకో అర బకెట్ ఇంట్లో ఉన్నాయి కాయలు.
రేపు లేదు. ఓకే, జాగ్రత్త జాగ్రత్త.
ఉమ్. నువ్వు పదా.
కట్టాము బెదురు కోసం ఈ సీసాలు కట్టాం.
ఆ? ఇగో ఎందుకు ఈ సీసాలు ఎందుకు కట్టా?
బెదురు ఆ కాయలు ఇత్తనపు కాయలని ఐదారు కాయలు వదిలాం, జంటకాయలు.
అంటే సీసాలు చూస్తే భయపడుతుందనా? ఆ, ఆ, చూడు ఇంత పెద్ద కాయ ఎలా పక్షి తినేసింది.
ఆ జంటకాయలు ఇత్తనానికి ఉంటాయని వదిలాం.
ఉమ్, ఉమ్.
ఇత్తనానికి వదిలితే కింద కింద
ఈ సీసాలు అవి భయపడి రావని కట్టావా ఏంటి? ఆహా.
ఆయన రెండు రోజులు
ఈ టెక్నిక్ అండి, ఈ సీసాలు ఇట్టా ఏలాడితే ఏదో అని చెప్పాడు దృష్టి పడి పక్షులు రాకుండా ఉంటాయని ఇది టెక్నిక్. దీనివల్ల కొంత ఆగినాయి అంట, అంతకుముందు ఇంకా బాగా వచ్చాయంట పక్షులు.
ఆహారం లేక ఏం చేస్తాం.
వాటికి ఆహారం లేక.
ఆ చెట్టు ఉన్నాయి నాలుగైదు కాయలు, కొత్త కాయలు నా చెట్టు
జాంకాయలా? ఉమ్, ఉమ్. ఇలా జాంకాయలు ఇప్పుడే కోసాడు.
తినేసి అయ్యా చూడు మంచి కాయలు.
ఉమ్. ఏ కోస్తాను.
వెళ్తా
ఉమ్. ఇగో చూడు ఎలా తినేసింది చెట్లు.
కొత్తకాయలు.
మేము కాయలు పెట్టాము మేము ఆస్ట్రేలియా వెళ్ళే ముందు. ఫైవ్ సిక్స్ మంత్స్ అయింది.
ఇగో పాటు
సిక్స్ మంత్స్లో ఇదిగో ఇలా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు ఈ మొక్కలన్నీ తీసి వెనకమాల చేస్తాం అన్నమాట, పెడతాము.
ఎవరు తిని
మాకు ఈ చెట్లన్నీ యాభై సంవత్సరాల చెట్లు, కొబ్బరి చెట్లు ఒక్కొక్కటి. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ వాటి మధ్యలో నాటి వాటిని తీసేద్దాం అనుకుంటున్నాం అన్నమాట.
ఇగో.
ఇంకో జామ చెట్లు అంతా బాగా పిందుంది
ఉంటే చూడు, కొంచెం కిందకి వెళ్తే ఆ పొట్టకాయలు కాడికి వచ్చిరా వదిలిపోతుంది.
ఇక్కడ.
అవి ఎక్కడ కోసా పొట్లకాయలు? పొట్లకాయలు ఎక్కడ కోసా?
ఈ పక్క నేను మొన్న మా పక్క ఒకటి ఆడకి ఇచ్చాం.
ఇదిగో ఇంకా ఇక్కడ ఉన్నాయి పొట్లకాయ.
ఈ పక్క అమ్మా ఇంక మూడు రోజులు అంటే మళ్ళీ బకెట్
అవుతుంది.
జాగ్రత్త. అది మూడో నాలుగో ఉన్నాయి, కొమ్మ లేపితే కనపడతాయి. జామ కొమ్మ.
ఇక్కడ ఉన్నాయి
ఓకే.
ఇదిగో పాలు. సర్వేస్ గారు తీసుకురావాలా?
ఐదు కాయలు ఒక రెండు కాయలు చేస్తాను.
ఒక
మామూలు వండుకుంటానికి చేస్తాయి వదిలి చక్కగా
అవి అల్లం, అల్లం చెట్లు అవి మామిడి అల్లం.
వీడియో
ఆ చెట్లు మామిడి అల్లం చెట్లు చూడండి, చాలా బాగా ఉంటుంది.
వీడియో వినటానికి వీలుగా అవుతుంది. అయితే ఇటు మధ్యలో
బుడ్డాడు పోసాడు.
చూపించు చూపించండి.
ప్రభావతి కుమారి
ఇది మనం మామూలు అల్లం చూస్తాం కదండి, ఇది మామిడి అల్లం అన్నమాట. ఇక్కడ చాలా పెద్దది ఉంది. ఇదేంటి ఇత్తనాన్ని కట్టి పెట్టావా? ఓకే, ఇది ఇత్తనాన్ని కట్టి పెట్టారు. మరి ఇది పక్షులు చూసినట్లేవు ఇంకా.
అంటే అది ఇరిగిపోయిన పనికిరావు.
రెండు కాయలు ఇత్తనం కట్టాలని పెట్టాము.
నాలుగైదు కాయలు వదిలామమ్మా, మరి ఏమంటాయి?
అదే ఒకటి, అదే రెండు లోపల ఉన్నాయిగా.
నువ్వు ఇట్లా
ఇగో
ఇంకా కాయలు ఉంటే నాలుగు గింజలు ఉంటే తెచ్చి ఇక్కడ ఇచ్చే
ఇదిగో గ్లాస్ తీసుకో.
ఇగో ఇదొకటి,
అవి ఎక్కడయ్యే
ఈ కాయ ఒకటి,
అక్కడే మందుల చెట్టు కాడ బియ్యం
కాదు, ముదిరిపోయి ముదిరిపోయింది.
ఇంకో ఈ కాయ ఒకటి ఇత్తనాలు కట్టి పెట్టారు. వీటిని ఇంకా పక్షుల దృష్టిలోకి వెళ్ళినట్లేవు.
పాత జాగ్రత్త.
ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి నాన్న. ఈ నాలుగు ఇత్తనాలకేనా?
అవి జోడికాయలు లేదమ్మా, కవలకాయలు అట్టి పెట్టా.
అదే ఈ నాలుగు. ఇగో కమలకాయలు, మన కమల పిల్లల్లాగా ఇగో కమలకాయలు. వీటిని కూడా ఇత్తనాన్ని కట్టి పెట్టారు. ఎందుకంటే ఆర్గానిక్ పద్ధతిలో పెంచేటువంటివి కదా, ఏమీ వేయరు అసలు మొత్తం.
కింద ఎరువు లేదు,
ఇది మామిడల్లం. ఈ మామిడి ఇటు చూపించండి.
గోరు చిక్కుళ్ళు
ఇది మొత్తం మామిడి అల్లం, చాలా బాగా వస్తుంది.
అదేమో కనకాంబరం.
ఇవన్నీ గోరు చిక్కుళ్ళు. దీనిలో రెండు మూడు రకాలు ఉన్నాయన్నమాట
నీళ్ళు కట్టేది.
నీళ్ళు కాదమ్మా, అది చూసుకుంటా చూసుకుంటాను పోదు, పెరిగిపోదు.
గోరు చిక్కుళ్ళు. ఒకే రకంగా అది ఇంత హైట్ పెరగటం మీరు ఎక్కడైనా గోరు చిక్కుడు చూసారా?
ఇప్పుడు ఆ పిల్లలు ఉన్నారు వీడియోలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు.
ఇంకా పింద పడలేదు, పూత బాగా వస్తాయి, బాగా కాయలు వస్తాయి, విపరీతంగా వస్తాయండి.
అట్లా ఇప్పుడు మళ్ళీ నీకు అది తీసేసి అవతల పెట్టినప్పుడు కొంచెం కొంచెం ఈ మాట వినపడదు.
ఇది దొడ్లో ఏది పండినా కూడా అన్నీ పంచిపెడతాయి. ఇంకా ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అయ్యి ఎండ ఎండ కదా, అందుకని ఇంకా ఏమీ మొక్కలు పెట్టలేదు. ఇగో సొర మొక్క పాకింది, పాకుతూ ఉంది.
చూడండి తులసి మొక్క ఎట్లా పెట్టారు. ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ దగ్గర అవుతా ఉంది తులసి మొక్క. కింద కారణం ఉండి ఇది ఒక చెట్టులాగా అయిపోయింది తులసి బాగా. ఇవి పువ్వులు, మందార పువ్వులు అక్కడ చాలా ఉన్నాయి. మా మదర్ మళ్ళీ కిందకి తీసి వెళ్ళి కట్ చేయలేదు కాబట్టి ఇక్కడైతే ఆవిడ పెట్టుకుంటుంది దేవుడికి అని చెప్పేసి పెట్టాము. ఇదిగో ఎయిటీ టూ ఇయర్స్. ఇట్లా చెప్పు, ఇట్లా చెప్పు. మా మదర్ అండి, ఆవిడ ఆవిడే వంట చేసుకుని పని మనిషి లేకుండా నీట్గా ఇల్లు అద్దంలాగా పెట్టుకుంటుంది.
కింద పెట్టు, ఇక్కడ
ఎవరిని ఇంట్లోకి కూడా రానివ్వదు మమ్మల్ని తప్ప. ఆవిడ
అది పద్ధతి.
కాయ కింద పెట్టు, కాయలు దండం పెడతా.
అది ఆవిడ పద్ధతి. అది కిందే పెడితే ఇంకా బకెట్లో ఉన్నాయి కదా, అవన్నీ పోసి కొంచెం. మా చెట్లు జామకాయలు, ఈ జామకాయలు ఇలా పక్షులు కొట్టేస్తున్నాయి. వాటికి ఆహారం వీళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళు ఎవరో తినరు. ఇవి పండినా తినరండి. కాబట్టి వాటికి ఆహారం కింద మిగిలిన ఎవరికైనా వచ్చి కోసుకొని వెళ్తారు. చాలా టేస్ట్గా తీయగా ఉంటాయి. ఇవన్నీ పొట్లకాయలు. ఇదిగో వీళ్ళిద్దరూ eighty two years eighty five years ఆరోగ్యం ఉంట ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఈ ఆర్గానిక్ పద్ధతిలో రసాయనాలు వేయకుండా అనేది పండించుకొని తినటమే. ఆయన యాభై సంవత్సరాల నుంచి ఇలాగ పండించుకుంటాడు. మూడు వందల అరవై రోజులు అలాగా పండించుకుంటారు. మా అమ్మగారి పేరు పద్మావతి, మా నాన్నగారి పేరు రాధాకృష్ణమూర్తి. ఒకసారి ఆయనతో అడుగు, ఆయన ఏనానా
ఆ?
నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పండించుకుంటున్నావు?
ఆ. ఎప్పటి నుంచి అంటే నేను చిన్నప్పటి నుంచి కూరగాయలు కాస్తానే ఉంటాను, పండిస్తానే ఉంటాను, ఎప్పుడు తి- తింటానే ఉంటాను, మిగిలిన కాయలు ఎవరికన్నా పంచి పెడతాను ఉంటాను.
ఇదే పద్ధతి. వ్యవసాయం చేసిన వాళ్ళు వ్యవసాయం చేసావుగా,
వ్యవసాయం చేసాము. ఆ, ఎక్కువగా సొంతంగానే పని చేసుకునేవాళ్ళము.
కూలీలు లేకుండా.
కూలీలే లేకుండా కొంతకాలం పని చేసాము. తర్వాత కొ- నిదానంగా మనలో శక్తి తగ్గేటప్పటికి కూలీలను ఏర్పాటు చేసి వారి ద్వారాగా ఫలితం పొందాం.
అప్పుడు పద్ధతులు బాగున్నాయా, ఇప్పుడు పద్ధతులు బాగున్నాయా?
అప్పుడు పద్ధతులే బాగున్నాయమ్మా.
వెనకటి పద్ధతులే బాగున్నాయి.
వెనకడ పద్ధతులు అంటే నేను అనే కలుపు కట్టతనం ఉండేది. ఇప్పుడేమో ఎవడికాడు వ్యక్తిగతమే, అంతేగాని అప్పుడు పద్ధతులు చాలా ఆప్యాయతగా ఉండేవి. ఒకరింటో ఒకరికి ఆపద వచ్చిందంటే గబాని కలగ చేసుకునేవాళ్ళు. ఆ, ఇప్పుడేమో ఏమో మనకెందుకులే వెళ్తే ఏదన్నా మనకి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో కేకేసిన ఇదిగో వస్తాంలేమంటారు కానీ కనపడరు మనుషులు. అదే విషయం.
అదే అదే మీరు ఇట్లా ఉండటానికి కారణం ఇదే అన్నమాట.
అవును, మొట్టమొదటి నుంచి మేము ఇతర వ్యసనాలు లేవు.
ఏ సిగరెట్లు, బీడీలు, పొగాకు, తాగుడు, మందు మాకు మాకు అలవాట్లు లేవు. కష్టపడటం, పని చేసుకోవటం, తినటం తప్పితే ఏరే అలవాట్లు లేవు.
ఉమ్, ఉమ్. ఈ కూరగాయలు ఇట్లా పండించుకోవటం, తింటాం.
ఉమ్.
ఉమ్,
కాయలు లేనప్పుడు ఏమో మార్కెట్కి వెళ్ళి కాయలు తెచ్చుకుంటాము.
ఉమ్. కాయలు లేకుండా ఉండేది తక్కువ కదా మూడు వందలలో మీకు.
ఆ, ఏదో గడ్డి యాసంకాలం ఉంటుంది కదా, ఆ యాసంకాలంలో మరి కాయలు మనకి వాతావరణాన్ని బట్టి కాయలు వేడికి చెట్లు చనిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చనిపోయినప్పుడు మరి ఆ పైనుంచి ఎక్కడో బెంగళూరు నుంచి ఎక్కడి నుంచో వస్తూ ఉంటాయి దిగుమతి.
ఉమ్, ఉమ్,
ఆ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాం.
ఉమ్, ఉమ్. చూడండి ఫ్రెండ్స్, ఎనభై ఐదు సంవత్సరాలు ఆయన ఆయన అనుభవాన్ని చెప్పారు. ఇదిగో ఇక్కడ పుదీనా కూడా వేశారు. పుదీనా చూడండి, ఉమ్, పుదీనా అంతా కూడా చక్కగా ఎంత మంచి స్మెల్ అంటే ఎంత మంచి, చాలా అసలు చాలా ఎంత మంచి స్మెల్ ఉందను. మళ్ళీ ఇక్కడ కూడా జామ చెట్లు ఉన్నాయి.
బీరలు తీయలేదుగా, అవి మొక్కలు కాస్తాయి.
ఇంకా ఇంకా ఇప్ తీద్దాం. ఇంకా ఇప్పుడే అంతా ఇదిగోండి కొబ్బరికాయలు, ఈ ఎండుకాయలు ఇలా కుప్పలు కుప్పలు పోస్తుంటే మేము వస్తేనే వీటికి మోక్షం, లేకపోతే వీటిని ఏమి వాళ్ళు ఏం చేయలేరు. కింద పడిన వరకే కోసి ఇక్కడ పెడతారు. ఈ చెట్లన్నీ కూడా యాభై ఐదు సంవత్సరాలు అయింది వీటి ఆయుష్.
అరవై సంవత్సరాలు అవుతుంది.
అరవై అవుతుందా? అరవై సంవత్సరాల కింద చెట్లు పెట్టిన చెట్లు ఇంకా ఎలా గెలలు వస్తున్నాయో చూడండి.
డెబ్బైలో పెట్టామమ్మా, డెబ్బైలో పెట్టాం.
పైన కొబ్బరి గెలలు మొత్తం ఇవన్నీ కూడా మేము మా ఫాదరు అరవై సంవత్సరాల కిందట పెట్టారు. అంటే ఇంచుమించు చాలా చెట్లు ఇవన్నీ అయినా కూడా ఫలితాలు వస్తున్నాయి. అక్కడ ఒక మామిడి చెట్టు, ఇవంతా కూడా ఇంకా ఇప్పుడు కొంచెం చేసి మళ్ళీ అక్కడ మీకు కొబ్బరి మొక్కలు చూపించాను కదా, అవి తీసుకొచ్చి ఇవన్నీ కొంచెం చేసి ఇక్కడ నారింజ చెట్టు అండి, అది విపరీతంగా కాసిన చెట్టు, నారింజ కాయలు చాలా ఇంత పెద్ద సైజు వస్తాయి అవి.
అవతల నారింజ చెట్టు ఉంది, నారింజ చెట్టు పెట్టాం, కాయలు పెట్టాం. అవి మిరపకాయలు మిరపకాయలు చేస్తే రెండు కాయలు ఒక ఇచ్చింది.
వాటిని ఈసారి మీకు అది వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇంత బాగా పల్లెటూరు వాతావరణం, చక్కగా సన్నగా వర్షం పడతా ఉంది, చాలా హ్యాపీగా చల్లదనంగా ఉంది. మనకి ఎప్పటికైనా అందరూ వెళ్ళి ఫామ్ హౌస్లు కట్టుకుని ఫామ్ హౌస్ అంటారు. ఇది మా హౌస్ అనేది ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the ఇదనమాట, పొలాలను ఆనుకొని ఉంటుంది. అందుకని మాకు ఇక్కడంతా కూడా చక్కగా మంచి అట్మాస్ఫియరు. వీక్లీ వన్ వీక్, నెలకి వారం రోజులు ఇక్కడే ఉంటాం మేము, వచ్చేసి వీళ్ళ దగ్గర ఉంటాము. ఇదిగో ఇక్కడ కూడా ఇదంతా కూడా ఇప్పుడు ఇక పెడతామన్నమాట. ఒక టూ త్రీ డేస్లో మొత్తం ఇదంతా వంగ, బెండ, మొత్తం అన్ని పచ్చిమిరప, నా ఆకుకూరలు అన్నీ కూడా ఫార్మింగ్ చేస్తామన్నమాట. అంటే ఎండలు బాగా ఉన్నాయి, ఎంత వాటరింగ్ చేసినా కూడా వెదరు బాగా హ్యూమిడిటీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా స్టార్ట్ చేయలేదు. అది ఉసిరి చెట్టు అండి, పెద్ద ఉసిరి అంటారు కదా, అది పెద్ద ఉసిరి చెట్టు. దాన్ని కూడా బాగా విపరీతంగా కాస్తుంది అది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా గార్డెన్. మళ్ళీ మేము మొక్కలు పెట్టిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తాను నేను వీడియో చేసి మళ్ళీ చూడండి. బాయ్ ఫ్రెండ్స్, ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.